మాకు ఇస్తే పేరు చెప్పు, నీకు ఇచ్చే పేరు చెప్పుకుంటే.
పైన ఒక ట్యూబ్ లైట్ ఉంది.
ప్రకాశం జిల్లా ఎస్పీ గారు దామోదర్ సారు జిల్లాకి కొత్తగా జాయిన్ అయిన తర్వాత జిల్లాలో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉండకుండా ఉండటానికి ముందుగా ఒంగోలు టౌన్ సబ్ డివిజన్లో ఉన్న బ్యాడ్ ఎలిమెంట్స్, బ్యాడ్ హ్యాట్స్, అలాగే ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద చర్యల భాగంగా నిన్న సుమారు నలుగురు సిఐలు, 12 మంది ఎస్ఐలతో ఇల్లీగల్గా యాక్టివిటీస్ జరుపుతున్న స్పా సెంటర్స్ మీద రైడ్ చేశామండి. ఆ రైడ్లో భాగంగా వన్ టౌన్ లిమిట్స్లో ఒక కేసు, దాంట్లో ముగ్గురు ముద్దాయిలు, ఒక విక్టిమ్ గర్ల్. అదేవిధంగా తాలూకా లిమిట్స్లో 2 స్పాలండి, సారా స్పా ఒకటి, ఎస్ఎస్ స్పా ఒకటి. వాటిల్లో నలుగురు ముద్దాయిలు, ఐదుగురు విక్టిమ్స్ని మేము రైడ్లో పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టులో హాజరుపెట్టాము, ముద్దాయిల్ని రిమాండ్ చేశాము. అదేవిధంగా విక్టిమ్ గర్ల్స్ని కోర్టు ఆదేశాల మేరకు హోమ్కి పంపిస్తున్నామండి. ఈ యొక్క రాత్రి జరిగిన రైడ్లో సారా స్పా సెంటర్లో ఒక వ్యక్తి మరుటూరు ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి తప్పించుకొని పారిపోయారు. అతని మీద సెక్షన్ 262 BNS కింద కూడా కస్టడీలో ఉన్న వ్యక్తి పారిపోతే ఆ చట్టం కింద ఆ యాక్ట్లో కేసు నమోదు చేశాము. అతని కోసం టీమ్స్ కూడా పంపించున్నామండి. ఈ విధంగా ఎస్పీ సారు ఆదేశాల మేరకు టౌన్లో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా ఉండడానికి రైడ్స్ చేయడం జరిగింది.
స్పా సెంటర్ ముసుగులో ఏంటంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైతే అసాంఘిక కార్యక్రమాలు చేపడుతున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రైడ్ చేయడం జరిగింది. ఆ మసాజ్ సెంటర్స్లో ఇల్లీగల్గా జెంట్స్ లేడీస్ మసాజ్ చేయడము, ఇతర ఇల్లీగల్ వ్యవహారాలు ఏదైతే జరుగుతున్నాయో వాళ్ళని మాత్రం పట్టుకొని ఈ కేసులు నమోదు చేయబడ్డాయి. మిగతా స్పా సెంటర్స్కి ఏవైతే లైసెన్స్ లేవో, ఏ లైసెన్స్లు ఉండాలో దానికి అనుగుణంగా లేని వాటి మీద కూడా తర్వాత చర్య తీసుకోబడుతుంది. ఎటువంటి స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగడానికి వీలు లేదు. మసాజ్ సెంటర్ల పేరుతో ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే, సెక్సువల్ అసాల్ట్ ఏదైనా చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
ఇప్పుడు ఈ స్పా సెంటర్లో మీరు రైడ్ చేసిన ఇల్లీగల్ జరుగుతుంది.
సార్ కొంచెం పెద్దగా సార్.
నమస్తే అండి. ప్రకాశం జిల్లా ఎస్పీ గారు దామోదర్ సారు జిల్లాకి కొత్తగా జాయిన్ అయిన తర్వాత జిల్లాలో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉండకుండా ఉండటానికి ముందుగా ఒంగోలు టౌన్ సబ్ డివిజన్లో ఉన్న బ్యాడ్ ఎలిమెంట్స్, బ్యాడ్ హ్యాట్స్, అలాగే ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద చర్యల భాగంగా నిన్న సుమారు 4 సిఐలు, 12 మంది ఎస్ఐలతో ఇల్లీగల్గా యాక్టివిటీస్ జరుపుతున్న స్పా సెంటర్స్ మీద రైడ్ చేశామండి. ఆ రైడ్లో భాగంగా వన్ టౌన్ లిమిట్స్లో ఒక కేసు, దాంట్లో ముగ్గురు ముద్దాయిలు, ఒక విక్టిమ్ గర్ల్. అదేవిధంగా తాలూకా లిమిట్స్లో 2 స్పాలండి. సారా స్పా ఒకటి, ఎస్ఎస్ స్పా ఒకటి. వాటిల్లో 4 ముద్దాయిలు, 5 విక్టిమ్స్ని మేము రైడ్లో పట్టడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టులో హాజరుపెట్టాము. ముద్దాయిల్ని రిమాండ్ చేశాము. అదేవిధంగా విక్టిమ్ గర్ల్స్ని కోర్టు ఆదేశాల మేరకు హోమ్కి పంపిస్తున్నామండి. ఈ యొక్క రాత్రి జరిగిన రైడ్లో సారా స్పా సెంటర్లో ఒక వ్యక్తి మరుటూరు ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి తప్పించుకొని పారిపోయారు. అతని మీద సెక్షన్ 262 BNS కింద కూడా కస్టడీలో ఉన్న వ్యక్తి పారిపోతే ఆ చట్టం కింద ఆ యాక్ట్లో కేసు నమోదు చేశాము. అతని కోసం టీమ్స్ కూడా పంపించున్నామండి. ఈ విధంగా ఎస్పీ సారు ఆదేశాల మేరకు టౌన్లో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా ఉండడానికి రైడ్స్ చేయడం జరిగింది. ఈ యొక్క రైడ్స్లో టోటల్గా 16 స్పా సెంటర్స్ ఉన్నాయండి మన ఒంగోలు టౌన్లో. దాంట్లో 6 స్పా సెంటర్స్కి లైసెన్స్ కూడా లేవు. దాని నిమిత్తం మేము ఆ యొక్క స్పా సెంటర్స్ మీద లీగల్గా యాక్షన్ తీసుకోబోతున్నాము. అదేవిధంగా రీసెంట్గా ఎస్పీ గారు దిశ పోలీస్ స్టేషన్ విజిట్ చేసినప్పుడు అక్కడ ఒక కంప్లైంట్తో మాట్లాడడం జరిగింది. ఆ యొక్క కంప్లైంట్ కూతురు 10 ఏళ్ల పాప ఎవరో అన్నోన్ పర్సన్ వచ్చి ఎత్తుకొని సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ చేయబోతా ఉంటే చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి అరవంగా అతను పారిపోయారు. దాన్ని వెంటనే ఎస్పీ గారు సిసిఎస్ ద్వారా, 2 టౌన్ సిఐ గారి ద్వారా ఆ కేసు నమోదు చేసి అతని మీద కూడా పోక్సో యాక్ట్ నమోదు చేయడం జరిగింది. కాబట్టి మీకు కూడా మా వినతి ఏంటంటే ఒంగోలు టౌన్లో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నా సరే మా దృష్టికి తేవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. కొత్తగా వచ్చిన ఎస్పీ సారు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకూడదు. అదేవిధంగా జనరల్గా సాయంత్రం పూట అవుట్స్కట్స్లో ఈ మందుబాబులు తాగేసి గొడవ చేస్తూ ఉంటారు. వాటి మీద కూడా సారు దృష్టి పెట్టారు. అదేవిధంగా గాంజా ఎవరైనా సరే గాంజా అమ్ముతున్నారని కానీ గాంజా తాగుతున్నారని కానీ సమాచారం ఉన్నా సరే మేమైతే స్పెషల్ మూమెంట్స్ చేస్తూ ఉన్నామండి. మీ దృష్టిలో కూడా ఏమైనా ఉంటే అలాంటి.